ఇక ఏపీలో వాలంటరీ వ్యవస్థపై గత కొన్ని రోజులుగా రకరకాలైనటువంటి అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. వాలంటరీ వ్యవస్థను ఉంచుతారా లేకపోతే తీసేస్తారా? గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు వాలంటరీ వ్యవస్థ ద్వారానే గత సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేసినటువంటి సందర్భం చూసాం. గత ఎన్నికల్లో అయితే మాత్రం ఇప్పుడు ఏపీ సీఎం chandrababu naidu అప్పుడు ఎన్నికల్లో అయితే మాత్రం వాలంటరీ వ్యవస్థని ఉంచుతాము, వాళ్ళ గౌరవ వేతనం ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచుతాము, అలాగే వాళ్ళలో ప్రతిభావంతులైనటువంటి ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క చదువును ప్రాతిపదికగా ఒక ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఉపాధి కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. దీంతో కొంతమంది అయితే మాత్రం వైసీపీ పెద్దలు చెప్పినట్లు అప్పుడు కొంత కొంతమంది అయితే మాత్రం రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లకు ఉండగా అప్పుడు ఎన్నికల సమయంలో అయితే మాత్రం మేము రిజైన్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లా యాభై వేల మంది అయితే మాత్రం తమ వాలంటరీగా రిజైన్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడైతే మాత్రం రెండు లక్షల మంది వాలంటీర్లు అయితే ఉన్నారు. వాళ్ళని ఏం చేయాలనే విధంగా ఉంది. అయితే వాలంటీర్ లేనిదే అక్కడ పెన్షన్ పంపిణీ అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా సంక్షేమ పథకాలు అమలు కావు అనే విధంగా గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఏ విధంగా అమలు కావు అని చెప్పేసి సచివాలయ ఉద్యోగులతో, ప్రభుత్వ ఉద్యోగులతో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం chandrababu naidu నేతృత్వంలో అయితే మాత్రం పెన్షన్లు అయితే మాత్రం నేరుగా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా నేరుగా అందించేటటువంటి ప్రయత్నం అయితే చేసింది, సఫలీకృతం కూడా అయింది. కానీ ఇక వాలంటరీ వ్యవస్థ ఉండదు, వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తారు, ఈ రెండు లక్షల మంది ఏం చేస్తారని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అభిప్రాయాలను వ్యక్తం చేశారు. కానీ ఏమో ఏం చేయబోతున్నారని అసెంబ్లీలో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో దర్శి వైసీపీ దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి ఒక శాసనసభకు అయితే ఒక అంశాన్ని నివేదించారు వాలంటరీ వ్యవస్థపై. ఆయన అంటే యాక్చువల్గా ఆయన నుండి అడగాల్సింది, కానీ శాసనసభకు అయితే నివేదిక ద్వారా ఆయన ప్రశ్న అయితే మాత్రం సంధించడం జరిగింది. దీనికి డోలా రామాంజనేయులు రిపీట్ రిపీట్ దీనికైతే మాత్రం మంత్రి డోలా రామాంజనేయ స్వామి అయితే మాత్రం వివరణ ఇచ్చారు. అంటే వాలంటరీ వ్యవస్థపై అయితే మాత్రం ప్రభుత్వం క్లారిటీతో ఉంది, వాళ్ళని ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం, అలాగే గౌరవ వేతనం విషయంలో కూడా పెంచేటటువంటి ప్రయత్నం చేస్తాం, గతంలో ఇచ్చిన విధంగా వాలంటరీ వ్యవస్థను అయితే రద్దు చేయబోమని ఒక ప్రశ్నకైతే మాత్రం ఆయన సమాధానంగా చెప్పినట్లు తెలుస్తుంది. దీనిపై ఒక క్లారిటీ వచ్చినట్లుంది. వాలంటీర్లను అయితే మాత్రం వాళ్ళని అంటే తప్పించబోరు, కానీ వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ ఆధారంగా ఏ ఒకటి అవకాశాలు కల్పించే అవకాశాలు ఉన్నాయి. మరోపక్క వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే విధి విధానాలపై అయితే మాత్రం ఒక ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందిస్తుంది. అలాగే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. డోలా వీరాంజనేయ స్వామి చెప్పినటువంటి మంత్రి వీరాంజనేయ స్వామి చెప్పినటువంటి ప్రకారం అయితే మాత్రం వాలంటరీ వ్యవస్థను అయితే మాత్రం రద్దు చేసే యోచనలు అయితే మాత్రం ఏపీ ప్రభుత్వం లేదన్నట్టుగా మనకు తెలుస్తోంది.